వెంకటేశ్వర్లు గారు వారు ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ఈ పురస్కారం అందుకుంటున్నారు. ఆ, లాలపల్లి, ఎలిగేడు, పెద్దపల్లి వారి యొక్క పుట్టి పుట్టినటువంటి ఊరు. సుభద్ర రాజవీరయ్య తల్లిదండ్రులు. ప్రస్తుతం వారు ఎస్ఆర్ఆర్ కళాశాల కరీంనగర్ లోపల అసిస్టెంట్ ప్రొఫెసర్గా, తెలుగులో అసిస్టెంట్ ప్రొఫెసర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కవితా రచన, తెలంగాణ భాషా రచన వారికి ఇష్టమైనటువంటి అంశాలు. ఇరవై ఆరు ఆగస్టు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వారు జన్మించారు. వీరి విద్యార్హతలు వారి పేరు కన్నా ఎక్కువ ఉన్నాయి. ఎంకామ్ చేశారు, ఎంఏ తెలుగు చేశారు, ఎంఏ సాంస్క్రిట్ చేశారు, టీపీటీ, నెట్, స్లెట్, ఇక పిహెచ్ డాక్టర్ కావాల్సిందే ఉంది, అది కూడా త్వరలో పూర్తవుతుంది భా భావిస్తున్నాం సార్. రెండు వేల ఏడులో వాకిలి, రంగుల హరివిల్లు, నానీలు, పెద్ద కచ్చురం, బాయిగిరిక మీద ఊరవిష్క, రెండు పక్షులు ఒక జీవితం, ప్రాణగంధం కవిత్వాన్ని తీసుకొచ్చారు. ఉపకారి, ఇందులోపల తెలంగాణ భాషా విషయంలో వ్యాసాలు రెండు వేల ఇరవై రెండులో తీసుకొచ్చారు. సహ సంపాదకత్వం కూడా విలువైనటువంటిదే. కరీంనగర్ కవిత, ఆ మధ్యలో తెలంగాణ ఉద్యమం లోపల కరీంనగర్ కవిత చాలా విలువైనటువంటి పాత్ర నిర్వహించింది. రెండు వేల పదకొండు పన్నెండులో వచ్చినటువంటి కరీంనగర్ కవిత సంపుటాలకు వారు సంపాదకత్వం, సహ సంపాదకత్వం వహించారు. నవనీతం డాక్టర్ నరిమెల భాస్కర్ సాహిత్యంపై విశ్లేషణ రెండు వేల పదమూడులో వచ్చింది. వస్త్రగాలం అన్నవరం దేవేంద్ర కవిత్వంపై వివేచన, ఇది కూడా రెండు వేల పదమూడులో వచ్చింది. ఎన్నీల ముచ్చట్లు, ఇది ఒక ప్రత్యేక కార్యక్రమం కరీంనగర్ వేదికగా వచ్చినటువంటిది, దానికి వారు సంపాదకులు ఉన్నారు. పాల్కురికి సోమన పదప్రయోగ సూచిక రెండు వేల పదిలో తయారు చేశారు. పాఠ్యపుస్తక రచయితగా ఇంటర్మీడియట్ తెలుగు వాచకం, కాకతీయ విశ్వవిద్యాలయం దూర విద్య పాఠ్యపుస్తకానికి, భారతీయ భాషా సంస్థ వారి మైసూరు వారికి కూడా వీరు సేవలు అందించారు పాఠ్యపుస్తక రచయితగా. స్పందన, సాహితీ మిత్రులు, కళాయ, ఎక్స్రే, చెలిమి, రంజని కుందుర్తి, అలిశెట్టి ప్రభాకర్, గ్లోబల్ తెలుగు అకాడమీ ఇలాంటి పలు పురస్కారాలు అందుకున్నారు. తెలుగు పండితులుగా, సీనియర్ తెలుగు పండితుగా, జూనియర్ తెలుగు పండితుగా ప్రస్తుతం డిగ్రీ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. దాదాపు ముప్పై విలువైన వ్యాసాలు రాశారు. పది పుస్తకాలకు ముందు మాటలు విలువైనటువంటి అందించారు. అట్లాగే జూకంటి గారి, నగునూరి శేఖర్ గారు, నల్మల భాస్కర్ సార్, అనిశెట్టి రజిత గారు, అన్నవరం దేవేందర్ గారు, పి చంద్ గారు, గాల గాజోజ్ గారి గురించి ముఖాముఖి వ్యాసాలు కూడా వెలువరించారు. బూర్ల వెంకటేశ్వర యొక్క స్థూల పరిచయం. ఎందుకంటే తెలంగాణ భాష గురించి, తెలంగాణ సాహిత్యం గురించి ముఖ్యంగా ప్రత్యేకంగా కృషి చేస్తున్నారు Boorla Venkateshwarlu గారు. వారికి శుభాకాంక్షలు.